నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. కార్పొరేటర్ల కొనుగోలు అంశంపై కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ చేసిన వ్యాఖ్యలకి మాజీ మంత్రి అంబటి రాంబాబు కౌంటర్ ఇచ్చారు. పెమ్మసాని చెప్పినట్లు మాకు దిమాక్ లేకపోయినా దిమాక్ ఉన్న కూటమి నాయకులకి కక్కిన కూటి కోసం ఎందుకు కక్కుర్తి పడుతున్నారని ప్రశ్నించారు. బృందావన్ గార్డెన్స్ లోని Ycp కార్యాలయంలో గురువారం అంబటి మాట్లాడారు. ఫ్యాన్ గుర్తుపై గెలిచిన కార్పొరేటర్లని సంతలో పశువుల్ని కొన్నట్లు చేస్తున్నారని కన్నెర్ర చేశారు. కూటమి నేతలకే దిమాకుంటే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలని అమలు చేయడంపై దృష్టి పెట్టాలని హితవు పలికారు.
పెమ్మసాని చంద్రశేఖర్ గారు Guntur పార్లమెంటు సభ్యులు, గౌరవ కేంద్ర మంత్రివర్యులు, Guntur కార్పొరేషన్లో జరుగుతున్నటువంటి పరిణామాల పట్ల మా వ్యాఖ్యలను ఖండిస్తూ మాకు దిమాకా లేదు అనేటువంటి మాట వారు మాట్లాడినట్టుగా మీ ద్వారా నాకు అర్థమవుతోంది. నేను టీవీల్లో కూడా చూశాను. Guntur కార్పొరేషన్లో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా స్టాండింగ్ కౌన్సిల్కి సంబంధించి ఎన్నికలు జరుగుతూ ఉంటే మా పార్టీ నుంచి అంతకుముందు పోయిన వాళ్ళు పోయారు. ఈ ఎన్నికల సందర్భంగా ముగ్గురికి కండువాలు కప్పారు. ఫ్యాను గుర్తు మీద గెలిచిన వాళ్ళు, మా కార్యకర్తల అండతో గెలిచిన వారు, మా పార్టీ ఆర్థికంగా సహాయం చేసిన వాళ్ళు ముగ్గురు పోయారు. దానికి పెమ్మసాని గారు కూడా కండువా కప్పినట్టున్నాడు, ఒకరికో ఇద్దరికో. వాళ్ళందరూనంట వారు అభివృద్ధి కార్యక్రమాలు చూసి వస్తున్నారని ఆయన చెబితే Guntur ప్రజలు, రాష్ట్ర ప్రజలు మేము నమ్మాలా అంటున్నా. ఏం జరుగుతుందో నాకన్నా మీకు తెలుసు, మీడియాకు తెలుసు, Guntur ప్రజలకు తెలుసు. చివరికి సంతలో పశువుల్ని కొన్నట్టుగా కొనటానికి తిరుగుతున్నారు. నేను పెమ్మసాని చంద్రశేఖర్ గారిని పిక్చర్లో ఉన్నాడని నేను అనుకోలేదు. ఎమ్మెల్యేలు తిరుగుతున్నారు ఇంటింటికి, మరి ఆయన కూడా పిక్చర్లో ఉన్నాడేమో నాకు తెలియదు. కాబట్టి మాకు దిమాకా లేదు. వారికి అధికారం ఉంది, వాళ్ళకి బాగా దిమాకా ఉంది. మాకు అధికారం లేదు, దిమాకా లేదు. పెమ్మసాని గారికి, తెలుగుదేశం నాయకులకి బాగా దిమాకా ఉంటే నైతికమైన విలువలు పాటించండి. నైతికమైన విలువలు పాటించుకోకుండా సంతలో పశువుల్ని కొన్నట్టుగా మీరు కార్పొరేటర్లను కొనేటటువంటి నీచమైన రాజకీయాలకు దిగజారిపోతే ఏదో స్టాండింగ్ కౌన్సిల్ ఏదో సాధిద్దాం అనుకుంటే మీరు సాధించలేరు. ఒకవేళ సాధించినా కూడా మీరు అపాస్పాలు అవుతారు. ఇప్పటికే ప్రభుత్వ వ్యతిరేకత శరవేగంగా పెరుగుతున్నది. చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ను చేయనని చేతులు పైకెత్తేసినటువంటి ఈ సందర్భంలో ఇలాంటి అనైతికమైన కార్యక్రమాలు మీరు చేయటం ద్వారా మరింతగా మీ మీద వ్యతిరేకత పెరుగుతుందనే విషయాన్ని దయచేసి మర్చిపోకండి. ఏది శాశ్వతం కాదు. ఇవాళ మీ దగ్గర ఉన్న అధికారం శాశ్వతం కాదు, ఇవాళ మీ దగ్గర ఉన్నటువంటి పదవులు శాశ్వతం కాదు, ఉల్టా సీదా అయిపోతాయి. సమయం వచ్చినప్పుడు గుర్తుపెట్టుకొని మాట్లాడండి. మాకు ధమాకా ఉందో లేదో ప్రజలు నిర్ణయిస్తారు. మీకు అధికారం కట్టబెట్టారు కాబట్టి మీకు ధమాకా బాగా ఎక్కువ ఉన్నట్టుగా ఉంది. కొద్దిగా తగ్గించుకోండి. తగ్గించుకుంటే గౌరవ మంత్రి గారికి బాగుంటుందని నా ఉచిత సలహా.
బ్రిటిష్ సైన్యంపై శాంతియుతంగా పోరాటం చేసి దేశానికి స్వాతంత్ర్యం సాధించి పెట్టిన మహనీయుడు మహాత్మాగాంధీ అని Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ తెలిపారు. మహాత్మాగాంధీ డెబ్బై ఏడవ వర్ధంతి సందర్భంగా గురువారం హిమన సెంటర్లోని గాంధీ విగ్రహానికి కూటమి నాయకులతో కలిసి నజీర్ అహ్మద్ నివాళులర్పించారు. ఈ సందర్భంగా నజీర్ మాట్లాడారు. గాంధీ స్ఫూర్తితో స్వచ్ఛ భారత్ ప్రమాణాలని పాటిస్తూ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు తిరుపతిరావు, Tdp జనసేన పార్టీలకు చెందిన నాయకులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
జాతిపిత మహాత్మా గాంధీ గారి డెబ్బై ఏడవ వర్ధంతిని పురస్కరించుకొని ఈనాడు దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి భారతీయులందరూ కూడా ఆయన ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నటువంటి పరిస్థితులు. అహింస ఏ ప పరమధర్మంగా బ్రిటిష్ వారి సైన్యాన్ని ఎదిరించేటువంటి ఏకైక శక్తి శాంతి అని నమ్మి శాంతి పోరాటంతో భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చినటువంటి మహానుభావుడు మహాత్మా గాంధీ గారు. యుక్త వయసులో ఉన్నటువంటి పిల్లల దగ్గర నుండి ముసలి వారి వరకు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరిలో కూడా దేశభక్తిని పెంపొందించేటువంటి విధంగా అహింసా మార్గం ద్వారా ఎంతటి పోరాటైనా సాధించేటువంటి విధంగా భారతదేశాన్ని ముందుకు నడిపించినటువంటి మహానుభావుడు మహాత్మా గాంధీ గారు. అటువంటి మహానుభావుడిని స్మరించుకుంటూ ఆయన జయంతిని లేకపోతే వర్ధంతిని పురస్కరించుకొని కార్యక్రమాలు చేయడమే కాకుండా ఆయన ఇచ్చినటువంటి ఏదైతే పిలుపుందో ప్రతి ఒక్క పిలుపుని కూడా ఈరోజు భారతదేశంలో ముందుకు సాగిస్తున్నటువంటి ప్రభుత్వాలు ముందుకు ఉన్నాయి. ముఖ్యంగా స్వచ్ఛ భారత్ ఏదైతే మహాత్మా గాంధీ పూనుకున్నటువంటి భారతదేశంలో స్వచ్ఛత అనేది ఒక ఉద్యమంలా కొనసాగాలని ఆయన ఆలోచన విధానాన్ని ఈరోజు అందిపుచ్చుకొని రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా స్వచ్ఛ భారత్ అనేది గాంధీ గారి స్ఫూర్తితో ఈరోజు రాష్ట్రంలో మా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో ప్రతి మూల కూడా స్వచ్ఛతగా ఉండాలని చెప్పి అనేక కార్యక్రమాలు చేస్తూ స్వచ్ఛత భారత్ మిషన్ని అటు నరేంద్ర మోడీ గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు భారతదేశ భారతదేశంలో పెద్ద ఎత్తున స్వచ్ఛతకు ప్రమాణాలు పాటిస్తూ ముందుకు సాగుతున్నటువంటి తరుణం ఈ మహాత్మా గాంధీ స్ఫూర్తితో ఈ ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. కావున ప్రజలందరూ కూడా అదే స్ఫూర్తితో, మహాత్మా గాంధీ స్ఫూర్తితో తప్పకుండా రాష్ట్రంలో, దేశంలో, మీ వీధిలో, మీ గ్రామంలో, మీ ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛతను పాటించాలని చెప్పి ఈ సందర్భంగా పిలిపిస్తా ఉన్నాం.
Guntur అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈ నెల ముప్పై ఒకటి నుంచి ఫిబ్రవరి నాలుగో తేదీ వరకు కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ఆత్మార్పణ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు కార్పొరేటర్ ఈరంటి వరప్రసాద్ వెల్లడించారు. ఆరగ్రహారంలోని కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో గురువారం ఆత్మార్పణ దినోత్సవ వేడుకలు కరపత్రాల్ని సంఘ సభ్యులతో కలిసి వరప్రసాద్ ఆవిష్కరించి మాట్లాడారు. ఈ వేడుకల ప్రభుత్వ అధికారిక కార్యక్రమాల్లో జరగాల్సిన ఉన్నప్పటికీ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్నందువలన సాధారణంగా జరుపుకుంటున్నామని చెప్పారు. ఆర్యవైశ్య సంఘం అర్బన్ జిల్లా అధ్యక్షుడు గుడివాడ రవీంద్ర కుమార్ మాట్లాడుతూ ఐదు రోజుల పాటు ఈ వేడుకలు జరుగుతాయని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవము రేపు ముప్పై ఒకటో తేదీన శుక్రవారం పూట మన కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో జరుగుతుంది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వము అధికారిక కార్యక్రమంగా గుర్తించి ప్రభుత్వ లాంఛనాలతో ప్రభుత్వం తరపున ఒక మంత్రి గారో లేకపోతే ఎమ్మెల్యే గారో లేకపోతే ప్రభుత్వ ప్రతినిధిగా ఎవరైతే నియమింపబడ్డారో వారు వచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా జీవో జారీ చేయడం జరిగింది. కానీ నిన్న ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ వచ్చిన సందర్భంగా అధికారికంగా కార్యక్రమాన్ని వారు నిలిపివేశారు, కోడ్ అమల్లో ఉందని. కాకపోతే మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానీ వారు వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకొని వెళ్తారు. కాబట్టి దీన్ని అధికారిక కార్యక్రమం కూడా సందర్భంగా అట్లా ఆపివేయడం జరిగింది. కాబట్టి అందరికీ తెలియజేసిన ఈ కార్యక్రమం సందర్భంగా అందరూ ఆర్యవైశ్య సమాజం కానివ్వండి, అందరూ కూడా ఈ కార్య దేవాలయానికి ఇచ్చేసి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా అమ్మవారిని పూజించుకొని అమ్మవారికి ఆశీస్సులు తీసుకోవాలని కోరుతున్నాం.
ముప్పై ఒకటో తారీఖు రేపటి నుంచి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం జరుగుతుంది. ఐదు రోజుల పాటు ముప్పై ఒకటో తారీఖు అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం జరుగుతుందండి. ఆ రోజున Guntur అర్బన్, ఆ రోజు నుంచి ఐదు రోజులు Guntur అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘాలు గత ప్రభుత్వంలో నియమించిన ఓ కమిటీ సభ్యులైన సురేష్ గారు అండ్ కమిటీతో కలిపి మేము ఈ కార్యక్రమాన్ని కలిసి చేసుకుంటూ వెళ్తున్నామండి. ఈ కార్యక్రమం పూర్తి వివరాలు వచ్చేటప్పటికల్లా ముప్పై ఒకటో తారీఖు అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవము. ఆ రోజు పది గంటలకి అమ్మవారి కలిసి ఊరేగింపు ఉంటుంది. ఆ తర్వాత అమ్మవారి అభిషేక పంచామృత అభిషేకాలు జరుగుతాయి. ఆ తర్వాత మధ్యాహ్నం ఈవినింగ్ వచ్చేటప్పటికల్లా అమ్మవారి గ్రామోత్సవం జరుగుతుందండి. ఇది ఫస్ట్ రోజు అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం.
అమ్మ అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం జరిగే రోజు. అలాగే పొద్దున పూట పదకొండు గంటలప్పుడు అమ్మవారికి హోమాలు చేస్తారనమాట. ఆ హోమాలు కూడా వచ్చేటప్పటికి లక్ష్మీ గణపతి హోమం, అమ్మవారి హోమాలు జరుగుతాయండి. ఇది ఫస్ట్ రోజు కార్యక్రమం. రెండో రోజు వచ్చేటప్పటికల్లా అమ్మవారి కుంకుమ పూజ ఘనంగా చేయటం జరుగుతుందండి. అలాగే మూడో రోజు కూడా కుంకుమ పూజ, మధ్యాహ్నం అన్నప్రసాదం ఆదివారం నాడు, మూడో తారీఖు సోమవారం నాడు కూడా కుంకుమ పూజ అలా జరుగుద్దండి. నాలుగో తారీఖు కూడా కుంకుమ పూజ. ఇది అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవానికి జరిగే ఐదు రోజుల ప్రోగ్రాం అండి. ఈ ప్రోగ్రాంకి Guntur లో సహకరించిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడానికి మాకు అవకాశం ఇచ్చిన ఈస్ట్ ఎమ్మెల్యే గారికి, అలా కమిటీ, ఈ గుడి కమిటీకి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
శాంతి మార్గంలో పోరాడి దేశానికి స్వాతంత్ర్యం తీసుకువచ్చిన మహనీయుడు మహాత్మా గాంధీజీ అని మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి అన్నారు. నేడు మహాత్మా గాంధీజీ డెబ్బై ఏడవ వర్ధంతి సందర్భంగా గురువారం బృందావన్ గార్డెన్స్ లోని వైసీపీ జిల్లా కార్యాలయంలో మహాత్మా గాంధీజీ చిత్రపటానికి వైసీపీ శ్రేణులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. వైసీపీ Guntur జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు, నగర mayor Kavati Sivanaga Manohar Naidu, deputy mayor Diamond Babu, నగర తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జి నూరి ఫాతిమా, పలువురు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రపంచంలో అహింసా సిద్ధాంతం ద్వారా ఏదైనా సాధించవచ్చు అనేటువంటి చాటి చెప్పినటువంటి మహాత్మా గాంధీ హత్యకు గురైనటువంటి రోజు. అయితే హత్య చేసిన వారు ఎవరు అనేది భారతదేశం మొత్తానికి తెలుసు. అటువంటి వాళ్ళు ఈ రోజున సెక్యులర్ భావాలని పక్కన పెట్టి కమ్యూనల్ భావాలను తోటి రాజ్యం వెళ్తున్నటువంటి వాళ్ళు గాంధీ జయంతి వర్ధంతులు చేయడానికి అనర్హులు అని చెప్పి నేను ఘంటాపథంగా చెప్పగలుగుతున్నా. అయితే ఆయన మరణాన్ని, ఆయన జననాన్ని రాజకీయం కంటే కూడా జాతీయ పరంగా చూడాల్సినటువంటి బాధ్యత మన భారత పౌరుల మీద ఉంది. అందుకని ఆయన దాదాపు మనకు దూరమై దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలు పైనప్పటికి కూడా జయంతి వర్ధంతి రెండు మరి భావితరానికి ఆయన విలువలను ఇచ్చుకుంటూ, is not past, is a future. ఈరోజు భారతదేశంలో కూడా ప్రజల యొక్క మమైక్యం వల్ల, ఆయన ఇచ్చినటువంటి సెక్యులర్ భావాల వల్ల ఈరోజు విప్లవం లేకుండా సస్యశ్యామలంగా ఆనందంగా అందరం బతుకుతున్నాం. అందుకని ఆయనకి ఘనమైన నివాళులర్పిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అంబటి రాంబాబు గారి నాయకత్వంలో మళ్ళీ అక్టోబరు రెండు జననం, మళ్ళీ దాదాపు ఈ యొక్క ముప్పయో తారీఖు జనవరి మరి మరణం అనేది దగ్గర దగ్గరగా ఉన్నప్పుడు కూడా ఈ రెండు మన జాతికి పండగ దినాల్లాగా చూసుకుంటూ ఆయన వర్ధంతి ఏంటంటే మనం ఎందుకు ఘనంగా జరుపుతున్నాం అంటే మళ్ళీ ఇటువంటి విలువలు గల గాంధీలు మళ్ళీ పుట్టాలి, ఈ భారతదేశాన్ని సుసస్యశ్యామలంగా ప్రపంచం ఈర్ష్యపడేలాగా తయారు చేయాల్సినటువంటి బాధ్యత ఆయన యొక్క ఆశయాలతో మేము ముందుకెళ్తాం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మహాత్మా గాంధీ కంటే గాడ్సేని గొప్పవాడిగా చూపించడానికి బీజేపీ ప్రయత్నం చేస్తుందని కాంగ్రెస్ పార్టీ Guntur జిల్లా అధ్యక్షులు చిలకా విజయ్ కుమార్ ధ్వజమెత్తారు. Guntur జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గురువారం జరిగిన మహాత్మా గాంధీ డెబ్బై ఏడవ వర్ధంతి కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఇందులో భాగంగా విజయ్ కుమార్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్న బీజేపీ ఆటలు సాగనివ్వమని స్పష్టం చేశారు. మాజీ ఎమ్మెల్యేలు లింగంశెట్టి ఈశ్వరరావు, మస్తాన్ వలీ, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాల్, జిల్లా ప్రధాన కార్యదర్శి బిల్లా సునీల్, కరీం, సుధీర్, సుబానీ, రత్తయ్య, వెంకట్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కొనసాగిద్దాం మహాత్మా గాంధీ గారి ఆశయాలను, కొనసాగిద్దాం మహాత్మా గాంధీ గారి ఆశయాలను.
కొనసాగిస్తాం మహాత్మా గాంధీ గారి ఆశయాలను, కొనసాగిస్తాం మహాత్మా గాంధీ గారి ఆశయాలను. జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ.
జాతిపిత మహాత్మా గాంధీ గారి డెబ్బై ఏడవ వర్ధంతి జరుపుకోవటం ఈనాడు ప్రతి పౌరుడి యొక్క బాధ్యత. ఈనాడు సమాజంలో చూసుకుంటూ ఉంటే భారతదేశానికి స్వాతంత్రాన్ని సాధించే క్రమంలో అనేక రకాల ఆయుధాల్ని ఈ దేశ ప్రజలు బ్రిటిష్ వారి మీద ప్రదర్శించారు. ఆయుధాలు అంటే సుభాష్ చంద్రబోస్ గారు దెబ్బకు దెబ్బ, కత్తికి కత్తి, ప్రాణానికి ప్రాణం అనే నినాదంతో స్వతంత్రాన్ని సాధించాలి అనుకుంటే, గాంధీజీ గారు లాంటి వాళ్ళు సత్యం, అహింస అనే దాని ద్వారా మనం స్వాతంత్రాన్ని సాధించుకోగలమని నమ్మారు. మరి ఆ మహానుభావుల దారులు వేరైనప్పటికీ అంతిమంగా వారి లక్ష్యం భారతదేశానికి స్వాతంత్రం మాత్రమే. ఈనాడు బీజేపీ, ఆర్ఎస్ఎస్ వారి విధానాల్ని ఈ దేశంలో పరిశీలిస్తూ ఉంటే అనేక రకాల తప్పుడు ప్రచారాల్ని జాతిపిత మీద కానీ స్వాతంత్ర సమరయోధుల మీద కానీ జొప్పిస్తూ ఉన్నారు. ప్రజ్ఞా సింగ్ అనే ఒక ఎంపీ మహాత్మా గాంధీ గారి పటం పెట్టుకొని, బ్యానర్ను పెట్టుకొని తుపాకీతో కాలుస్తూ ఉండే ఫోటోను పెడితే కనీసం వారి మీద క్రమశిక్షణా చర్యలు కూడా తీసుకోలేనటువంటి బీజేపీ పార్టీ, ఆర్ఎస్ఎస్. ఈ రోజుల్లో మరీ ముఖ్యంగా చూసుకుంటా ఉంటే గాంధీ కన్నా కూడా గాడ్సే గొప్పవాడు అని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. హిందుత్వ ముసుగులో ప్రజల్ని రెచ్చగొట్టి వారి మనోభావాల మీద దెబ్బ కొట్టి బలవంతంగా అయినా సరే మహాత్మా గాంధీ గారి కన్నా కూడా గాడ్సేనే గొప్పవాడని చెప్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలో అనేక రకాల సినిమాలు కూడా తీసి యువతకున్నటువంటి ఆలోచనల సరళను కూడా మారుస్తూ ఉన్నారు.
జాతిపిత మహాత్మా గాంధీ గారి డెబ్బై ఏడవ వర్ధంతి కార్యక్రమం Guntur జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో చేసుకోవటం సంతోషం, బాధాకరం. మహాత్మా గాంధీ గారు మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల పదిహేడు బీహార్లోని చంపారణ్ జిల్లాలో మరి మొట్టమొదటి సత్యాగ్రహాన్ని ప్రారంభించారు. ఆ రోజు బ్రిటిష్ ఐడియల్ అనే దానికి వ్యతిరేకంగా ఆ రోజు శుక్లం గారి ఆదర్శ శుక్లం గారి అధికార అథారిటీతో మరి గాంధీ గారిని పిలిపించి మరి బీహార్లోని చంపారణ్ జిల్లాలో నీలి పంటకు తక్కువ ధరను నిర్ణయిస్తున్నటువంటి ఆ రోజు దళారులపైన మహాత్మా గాంధీ గారు మొట్టమొదటిసారి సత్యాగ్రహాన్ని ప్రారంభించారు. అంతటి మహనీయులు ఈరోజు లేకపోవడం చాలా బాధాకరం. చిన్న కుళాయి కట్టుకొని బ్రిటిష్ ఉచ్చబోయించాడు, ఈ భారతదేశాన్ని తరిమి కొట్టాడు. కుళాయి కట్టుకొని ఒక చేతిని కర్రను తీసుకొని మురికివాడలు శుభ్రం చేస్తూ మతాలు లేవు కులాలు లేవు అని చెప్పి నిరూపించినటువంటి గొప్ప వ్యక్తి మహాత్మా గాంధీ గారు. అలాంటి మహాత్మా గాంధీ గారు ఈ రోజు రాకపోవటం అనేది చాలా బాధాకరం. ఇప్పుడున్నటువంటి మతోన్మాది పార్టీల్లో సమానత్వం, స్వేచ్ఛ, సౌభ్రాతత్వం కోల్పోయాం. రాజ్యాంగంలో మనం చెప్పినటువంటి అంబేద్కర్ గారు స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతత్వం ఈ మూడు ఇప్పుడున్నటువంటి రాజ్యాంగంలో ఇప్పుడున్నటువంటి మతోన్మాద పార్టీ బీజేపీ ప్రభుత్వంలో కానీ ఇవన్నీ కనుమరుగైపోయాయి. కాబట్టి గాంధీ సిద్ధాంతాలు ఈరోజు చాలా ఇంపార్టెంట్. గాంధీ గారి ఆశయాలు మనం ముందుకు తీసుకెళ్తాం కూడా చాలా ఇంపార్టెంట్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.